అంటే వ్యతిరేకత వచ్చిందని ఏ ప్రాతిపదిక మీద చెప్పారు మీరు?
అంటే లేదు సార్.
ఎన్నికలు ఏమైనా జరిగినాయా? మరి ఏ ప్రాతిపదిక చెప్పారు? అది రాజకీయ ప్రత్యర్థులు, ప్రతిపక్షాలు ఆ కంక్లూజన్ రావచ్చు. బీఆర్ఎస్ అసలు ఇప్పుడు ఎన్నికలు జరిపినా మేము 100 సీట్లు గెలుస్తామంటున్నారు. బీజేపీ మాకే అధికారం అంటున్నారు. కానీ ఒక ఇండిపెండెంట్ ఎనలిస్ట్గా నాలాంటి వాళ్ళు మాట్లాడాలంటే ఏదో ఒక ప్రాతిపదిక ఉండాలి. నేనన్నా ఏదైనా సర్వే చేసి ఉండాలి, లేదా ఏదైనా ఆథెంటిక్ సంస్థలన్నా సర్వే చేసి ఉండాలి, లేదా ఏదైనా ఎన్నికలైనా జరిగి ఉండాలి. ఏది లేకుండా ఎలా కంక్లూషన్కి వస్తాం? అంటే అపోజిషన్ ఇచ్చే నరేటివ్ను ఆటోమేటిక్గా నమ్మేవారు ఉంటే చెప్పలేను. కానీ అపోజిషన్ నరేటివ్ అయినా రూలింగ్ పార్టీ నరేటివ్ అయినా క్రిటికల్ ఎగ్జామినేషన్ చేసి ఏ నరేటివ్ కరెక్టో చెప్పాలి. కానీ మీరు కంక్లూజన్కి వచ్చేసారు, మీ క్వశ్చన్లోనే కంక్లూజన్ ఉంది. అంటే ప్రభుత్వానికి వ్యతిరేకత మూటగట్టుకుంది అని ఒక కంక్లూజన్కి వచ్చి ఎందుకు మూటగట్టుకుందో మీరు అడుగుతున్నారు. అసలు మూటగట్టుక వ్యతిరేకత ఉందా లేదా అనే దానికి ప్రాతిపదిక లేకుండా ఎందుకు ఉంది అనే దానికి ఎవరు ప్రాతిపదిక చెప్పగలుగుతాడు? సో ఉందో లేదో తెలిసిన రోజు అది మాట్లాడచ్చు మనం. ఇంతవరకు ఏదైనా ఎన్నికలు జరిగినాయి, అసెంబ్లీ ఎన్నికల తర్వాత లోక్సభ ఎన్నికలు జరిగాయి. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓటింగ్ ఏం తగ్గలేదు, సేమ్ ఓటింగ్ నిలబడింది. బీఆర్ఎస్ ఓటింగ్ 20% తగ్గింది, అది బీజేపీ 21% పెరిగింది. కాంగ్రెస్ ఓటింగ్లోనైతే ఎలాంటి మార్పు లేదు. సో ఆ తర్వాత జరిగిన ఎలక్షన్, ఆ తర్వాత జరిగింది ఒక ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచింది. కాస్త బీఆర్ఎస్ 1,00,000కు పైగా ఓట్లు తెచ్చుకున్న మాట నిజం. కానీ అది రిప్రజెంటేటివ్గా చెప్పలేము. గ్రాడ్యుయేట్స్ ఒక మూడు ఉమ్మడి జిల్లాలకు జరిగిన ఎన్నికను బట్టి మొత్తం రాష్ట్ర రాజకీయ పరిస్థితిపైన అంచనా వేయలేము. అందువల్ల ఇప్పటికిప్పుడు మనం కంక్లూజన్కు రావడం అనేది కష్టం. అయితే కొన్ని ఇన్సిడెంట్స్ ఆధారంగా, ఈవెంట్స్ ఆధారంగా కొంత ఇలాంటి ఒపీనియన్ రావచ్చు. ఉదాహరణకు లగచర్ల ఇన్సిడెంట్ కావచ్చు, నిర్మల్ ఇన్సిడెంట్ కావచ్చు, గ్రూప్ 1 విద్యార్థుల ప్రొటెస్ట్లు కావచ్చు, ఇలాంటి సంఘటనలు లేదు ఈ మీ వెల్ఫేర్ హాస్టల్స్లో జరుగుతున్న అనారోగ్య పరిస్థితులు, ప్రాణాలు కూడా కోల్పోయే స్థితి రావడము, ఇవన్నీ చేయడం వల్ల రాజకీయంగా ప్రతిపక్షం చాలా బలంగా ఉండడం వల్ల ఇవన్నీ కూడా చాలా పెద్ద ఇష్యూస్గా రూపాంతరం చెందుతాయి. ఎందుకంటే తెలంగాణలో ప్రత్యేకత ఏంటంటే బీఆర్ఎస్ ఓట్లు తగ్గినా, సీట్లు తగ్గినా అది ప్రతిపక్ష స్పేస్లో మాత్రం చాలా బలంగా తన రోల్ ప్లే చేస్తుంది. దానికి తోడు భారతీయ జనతా పార్టీ కూడా ప్రతిపక్షంలో బలంగా ఉంది.
అందువల్ల బలమైన ప్రతిపక్షం ఉన్నప్పుడు ఏ చిన్న పబ్లిక్ ఇష్యూ అయినా చాలా బలంగా జనంలోకి తీసుకెళ్తారు. ఎందుకంటే ప్రతిపక్షం లేనప్పుడు ప్రతిపక్షం నిర్వీర్యమై ఉంటే వేరు, ప్రతిపక్షం నిర్వీర్యమై లేదు, ప్రతిపక్షం చాలా యాక్టివ్గా ఉంది, చాలా కాంపిటేటివ్గా ఉంది. బీఆర్ఎస్ ఒక్కటే ప్రతిపక్షం అయి ఉంటే కాస్త తేరుకోవడానికి సమయం పట్టేది. కానీ బీఆర్ఎస్ కూడా బీజేపీ రూపంలో పెద్ద ఛాలెంజ్ అపోజిషన్ స్పేస్కి రావడం వల్ల అనివార్యంగా బీఆర్ఎస్ యాక్టివ్ కావాల్సి వచ్చింది. మీకు లోక్సభ ఎలక్షన్స్కి వచ్చే వరకు బీఆర్ఎస్ ఓటింగ్ 17% పడిపోయింది. ఇంకా యాక్టివ్ కాకపోతే పార్టీయే దెబ్బతిని ఆ ఆపోజిషన్ స్పేస్లో బీజేపీ వచ్చేది. అందువల్ల బీఆర్ఎస్కు ఆ అర్జెన్సీ ఏర్పడడం వల్ల ఆ పార్టీ ఓటమి సంబంధించిన బద్ధకాన్నో, ఫ్యాటిగ్నో, నిరుత్సాహాన్నో వెంటనే వదిలేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దానికి సక్సెస్ఫుల్గా వాళ్ళు వదిలేసుకున్నారు కూడా. సో అందువల్ల అపోజిషన్ యాక్టివ్గా ఉన్నప్పుడు కాంట్రవర్షియల్ ఇష్యూస్ వచ్చినప్పుడు, అందులో భూసేకరణ లాంటి చాలా కాంట్రవర్షియల్ ఇష్యూస్, ఎక్కడైనా భూసేకరణ గతంలో తెలంగాణలో మల్లన్న సాగర్ కొండపోచమ్మ ఇష్యూ చూసాం. భూసేకరణ ఉన్నప్పుడల్లా అది కాంట్రవర్సీగానే ఉంటుంది. సో అందువల్ల ఆటోమేటిక్గా ఆ కాంట్రవర్షియల్ ఇష్యూస్ వచ్చినప్పుడు అపోజిషన్ క్యాపిటలైజ్ చేసుకుంటుంది కాంపిటేటివ్ అపోజిషన్ ఉండడం వల్ల. కానీ ఇవన్నీ కూడా మన పాపులర్ పర్సెప్షన్స్లో ఎవరికి వారు అంచనా వేసుకోవడమే తప్ప ఏ ప్రాతిపదిక లేకుండా ప్రభుత్వం పట్ల వ్యతిరేకత ఉందనో, అనుకూలత ఉందనో, వ్యతిరేకత తగ్గిందనో పెరిగిందనో కంక్లూజన్ రావడం అనేది కరెక్ట్ కాదు.